నలుగురు కూడా ప్రవక్తినులుగా ఉన్నారు, ప్రవచించేవారుగా ఉన్నారు. నలుగురు కుమార్తెలు కూడా దేవుని పరిచర్యలో బహు బలమైన పాత్రలుగా వాడబడుతున్నారు. నలుగురు కూతుర్లు కూడా దేవుని సన్నిధిలో బలమైన సాక్షులుగా నిలబడ్డారు. మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నలుగురు కూతుర్లను ఆ విధమైనటువంటి ప్రవచించేవారుగా లేక ప్రవక్తినులుగా వారు చేయబడ్డారనంటే ఎంతటి భక్తిలో ఆ ఫిలిప్పు తన భార్య వారిని పెంచారో, ఎంతటి భక్తిలో పెంచబట్టి వాళ్ళు ఆ స్థాయికి హెచ్చించబడ్డారో నలుగురు కూతుర్లు. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు ఒక అబ్బాయి లేక ఒక అమ్మాయి లేకపోతే ఒక ఇద్దరు పిల్లలు పుడితే ఆ ఇద్దరినే సరిగ్గా భక్తిలాగా పెంచలేకపోతున్నారు. పెంచాలని తెలుసు, కానీ అతిగారభం, అతిగారభం. దేవుని కంటే ఎక్కువగా వారిని ప్రేమిస్తూ, దేవుని కంటే ఎక్కువ స్థానం వారికి ఇచ్చి దేవుని విషయాలు నేర్పట్ల ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు. చాలా సిగ్గుచేటండి ఇది. పిల్లలకి నేర్పాల్సింది భక్తి, ఈ లోక సంబంధమైన విషయాలు మాత్రమే కాదు. దేవునితో సహవాసం చేయడం నేర్పాలి పిల్లలకి, దేవునిలో ఎదగటం నేర్పాలి పిల్లలకి, దేవుని కోసం బ్రతకడం నేర్పాలి పిల్లలకి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం నేర్పాలి పిల్లలకి, పాటలు పాడటం నేర్పాలి పిల్లలకి, పరిచర్య చేయడం నేర్పాలి పిల్లలకి, దేవునికి ఇవ్వటం నేర్పాలి పిల్లలకి, సువార్త చెప్పడం నేర్పాలి పిల్లలకి, పరిశుద్ధంగా జీవించడం నేర్పాలి పిల్లలకి, దేవుని కొరకు సాక్షులుగా నిలబడాలని నేర్పాలి పిల్లలకి. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు పిల్లల పెంపకం దగ్గరికి వచ్చేవారికి ఫెయిల్యూర్ అవుతున్నారు. దేవుడు వస్తాడు, లెక్కడుగుతాడు, తీర్పు తీరుస్తాడు. ఓ తండ్రి, ఓ తల్లి, నీ పిల్లల్ని పెంచే విషయంలో నువ్వు ఫెయిల్ అయిపోయావు అంటాడు. ఏం చెప్తావు దేవునికి సమాధానం? పిల్లలారా, మీరు కూడా గమనించండి, తల్లిదండ్రులు మిమ్మల్ని భక్తిలో పెంచడానికి మీకు భక్తి విషయాలు నేర్పినప్పుడు ఎన్నడూ కూడా వారికి ఎదురు తిరగకూడదు. ఎన్నడూ కూడా వారు చెప్తున్న ఆ భక్తి విషయంలో తిరస్కరించకూడదు. వారు నేర్పుతున్న భక్తికి మీరు ఎదురు తిరిగితే మీరు దేవునికి ఎదురు తిరిగినట్టే. ఫిలిప్పుకి నలుగురు కన్యకలుగా ఉన్న కుమార్తెలు ఉన్నారు, నలుగురు ప్రవచించు వారని రాయబడింది అక్కడ.